Welcome to First News 4U channel. This is Satyam Prasad. Chittoor rural మండలం ముత్తుకూరు సంబంధించిన ఓ మేస్త్రి పని చేసుకుంటున్న సత్య అనే వ్యక్తికి గత 4 నెలల క్రితం విధి నిర్వహణలో భాగంగా రెండు కాళ్ళు విరిగి అతను బాధపడుతున్నాడు. ఈ నేపథ్యంలో కుటుంబం మొత్తం వీధిన పడే అవకాశం ఉన్న ఈ నేపథ్యంలో సంబంధిత జడ్పీటీసీ వారికి భరోసా కల్పించి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టరేట్ వారిని కుటుంబాన్ని పిలుచుకుని వచ్చారు. ఈ నేపథ్యంలో వారు జిల్లా కలెక్టర్ను కలిసి వారి యొక్క సమస్యను విన్నవించగా వెంటనే స్పందించిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించి వారికి తగిన సహాయం చేయాలన్నారు. ఈ నేపథ్యంలో రెండు కాళ్లు విరిగిన అతనికి సదరన్ సర్టిఫికెట్ ద్వారా పింఛన్లు ఇప్పించాలని, అదేవిధంగా పిల్లలు చదువుకు సంబంధించి అన్ని విధాల చర్యలు తీసుకోవాలని, వారి కుటుంబాన్ని ఆదుకోవడానికి అన్ని విధాల చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదుకొని వారి యొక్క మానవత్వాన్ని చాటుకున్నారు.
మా ఊరు ముత్తుకూరు. నాకు రెండు కాళ్ళు ఇరిగిపోయింది. 4 నెలలు
ఎంతకాలం అయింది
సార్.
ఇది?
రెండు కాళ్ళు ఇరిగిపోయింది సార్.
ఎప్పుడు?
4 నెలలు అవుతుంది సార్. పనికి పోయినాను, కూలి పనికి.
ఏం పని చేస్తావు నువ్వు?
నేను కూలి పని మేస్త్రి పుడతా పోతాను సార్. అప్పుడు పోయి కాళ్ళ మీద రాయి లేపేటప్పుడు కాళ్ళ మీద పడి రెండు కాళ్ళు ఫ్రాక్చర్ అయిపోయింది సార్. దాన్ని కలెక్టర్ దగ్గరికి వచ్చి మాట్లాడి స్వామి సార్, కలెక్టర్ సార్ దగ్గరికి వచ్చి మేము సమస్య అడుగుదామని నేల నాకు అమ్మ నాన్న ఎవరు దిక్కు లేదు సార్. సార్తో మాట్లాడి ఏమన్నా సహాయం వచ్చినాను సార్.
పిల్లకాయలు?
ఇద్దరు కూతురు సార్. వాళ్ళకి స్కూల్ పోయేదానికి కూడా బస్ పరి లేకుండా వచ్చే గవర్నమెంట్లో 20 కేజీలు బియ్యాన్ని సార్లు సరిపోయి సాలకుండా బాధపడుతున్నాం సార్. దానికి సార్ దగ్గర వచ్చి సహాయంతో వచ్చి మాట్లాడదాం వచ్చినారు సార్.
గలీలా?
ఎంపీటీసీ వచ్చినారు సార్. నేను సార్తో పోయి మాట్లాడి పిలుచుకుని పోయి మాట్లాడిపిస్తానని చెప్పినారు సార్. డిమాండ్ సార్, ఆయనకి డబ్బులు అడగదానికి వచ్చినాం సార్. మళ్ళీ పింఛన్కే
పింఛన్కి పెడతామని చెప్పినారు సార్. సదరన్ సర్టిఫికేట్ ఓపెన్ అయితేనే పెడతామని
ఓపెన్ అయితేనే మళ్ళీ.
మీకు ఆర్థిక సహాయం చేస్తానని చెప్పారు. మీకు పింఛన్కి అదంతా మేము చేస్తానని చెప్పినారు సారు. మీకు ఇప్పటికీ సార్ మాకు హెల్ప్ చేసినారు, చాలా చేస్తానని చెప్పిండారు సారు. మా పిల్లల స్కూల్కి అదికంతా దానికంతా కూడా హెల్ప్ చేస్తానని చెప్పినారు సార్.
ఏ సార్ అమ్మా?
కలెక్టర్ సార్ చెప్పినారు సార్. సార్ మా పోయిన వెంటనే మా బాధని సార్ అర్థం చేసుకుని సార్ దగ్గర మేము చెప్పినాము. సార్ మాకు మేము చెప్పే మాట బాగా విన్నారు సారు. మాకు మా పిల్లలకి మాకు సహాయం చేస్తానని చెప్పినారు సార్. మా దగ్గర బాగా మాట్లాడినారు. మా బాధని సార్ అర్థం చేసుకున్నారు. కలెక్టర్ సార్కి కృతజ్ఞతలు చెప్పుకుంటాను.